Hero Allu Arjun నాన్న అల్లు అరవింద్ నిర్మాత ఈరోజు శ్రీతేజ్ అనే కుర్రవాడు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో ఆ రోజు గాయపడిన, బాగా తీవ్రంగా గాయపడి నా కుర్రవాడిని చూసి వచ్చారు. అల్లు అర్జున్ వెళ్ళి చూడటం సరికాదు అని న్యాయ నిపుణులు సలహా ఇచ్చారు కాబట్టి వెళ్ళలేదని అర్జున్ చెప్పున్నాడు. సో ఆయన సూచన మీద, అభ్యర్థన మీద నేను వచ్చానని అల్లు అరవింద్ చెప్పారు. ఆ అబ్బాయికి జ్వరం రావట్లేదు, కొంచెం కోలుకుంటున్నాడు, తప్ప కోలుకుంటాడు, కానీ దీర్ఘకాలం పడుతుందని నిన్న అతన్ని సందర్శించిన, పరామర్శించిన పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ చెప్పారు. ఆ బ్రెయిన్కు సంబంధించి మెదడు మీద ఆక్సిజన్ లేకపోవడం వల్ల తొక్కిసలాట్లో అది కొంత దెబ్బతింది, అది కోలుకోవడానికి బాగా ఎక్కువ సమయం పడుతుందని అల్లు అరవింద్ కూడా చాలా గట్టిగానే బాగా ఎక్కువ సమయం పట్టవచ్చు, అయినా మేము తోడుగా ఉంటాము, ఏదైనా చేస్తామన్నారు. అది మంచి విషయమే. ఇంకోటి ఏమో అర్జున్ రాకపోవటం అన్నది దాని మీద ఇదివరకు ఆ అబ్బాయి నటుడు వివరణ ఇచ్చినా మళ్ళీ అల్లు అరవింద్ కూడా ఇచ్చారు. తమ లాయర్ల బృందానికి నాయకత్వం వహిస్తున్న నిరంజన్ రెడ్డి ఇచ్చిన సలహా మేరకు అక్కడికి వెళ్ళలేదు, కానీ తను వెళ్ళలేకపోవడం వల్ల నన్ను రమ్మంటే నేను వచ్చాను అని చెప్పారు. ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకొని వచ్చానని ప్రభుత్వానికి, పోలీసులకు, ఆసుపత్రి వాళ్ళకు కూడా ఆయన కృతజ్ఞతలు చెప్పారు. ఈ మాత్రం స్పందన, బాధ్యత తీసుకోవటం అన్నది ఆహ్వానించదగిన విషయం ఎవరి నుంచి అయినా. రెండో, చాలా జాగ్రత్తగా ముఖ్యమంత్రి పేరు, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ కూడా అక్కడ పలికి చెప్పారు. ప్రభుత్వ అనుమతులు అయితే వచ్చి ఉండేవాళ్ళు కాదు. ఈ లోపల నేను ఉదయం కూడా మాట్లాడే సంధ్యా థియేటర్కు యాజమాన్యానికి ఒక లేఖ, మీ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదని పోలీసులు ఇచ్చారని, నిన్నేమో మేము వద్దన్నా వచ్చారు అని ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ముందస్తు బెయిల్, మేము మధ్యంతర బెయిల్ ఉన్న కోర్టుకు వెళ్ళొచ్చేమో అని పరిశీలిస్తున్నారని, ఇంకా ఛానల్స్లో అయితే మళ్ళీ అరెస్టు, షాక్ ఇట్లాంటి హెడ్డింగులు పెట్టారు. అంత తేలిగ్గా జరుగుతుందని నేను అనుకోవట్లేదు, కానీ ఇప్పటికీ ఇంకా సమస్య అయితే పరిష్కారం కాలేదు. ఒక విధమైన ఒత్తిడి అటు ఇటు కూడా నడుస్తూ ఉంది. ఈ క్రమంలో హైకోర్టు ముందస్తుగా ఈ మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు పోలీసులు అయితే తొందరపడేదో చేస్తారని హైకోర్టే చెప్పాలి, లేదా సుప్రీంకోర్టు చెప్పాలి. ఇంకా అంతకంటే రాజ్యాంగ న్యాయస్థానాలే కదా చెప్పాలి. నేను కింది కోర్టులకు వెళ్ళి పోలీసులు ఏదో చేసేది చెయ్యాలని, కానీ వాళ్ళు వేరే లీగల్గా అలాగే క్రిమినల్ జరిగింది కాబట్టి ఘటన, దాని మీద తీసుకునే చర్యలు అయితే వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకా థియేటర్కు సంబంధించి ఈ ఘటన ఒక్కదానికే మూసివేద్దాకా వెళ్తుందని అనుకోను, కానీ ఇంకో 10-12 కారణాలు పొందుపరిచారంటున్నారు. వాటి స్వభావం ఏంటి, అలాంటివి ఇతర థియేటర్లలో లేవా, ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి. ఈ ఘటన ఒకటి ఆ రోజు జరిగింది తప్ప మిగిలిన వాటికి సంబంధించి ఇప్పటికే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సినీ రాజధాని అనే దాంట్లో ఏ సినిమా వచ్చినా ఇక్కడే అన్నీ విడుదలయ్యేవి. ఇప్పటికే అందులో సగభాగం లేవు, అన్నీ వాటి స్థానంలో అపార్ట్మెంట్లు, మల్టీప్లెక్స్లు వచ్చేసాయి. దీనికి కూడా ఇప్పుడు నోటీస్ అనేసరికి కొంచెం సినిమాల అభిమానులు, ప్రేక్షకులు వీళ్ళలో కొంచెం ఆందోళన లేకపోతే ఆసక్తి నెలకొంది. తొందరపడేది చేస్తారని అనుకోవట్లేదు ఈ స్థాయిలో ఇది జరిగినప్పుడు. అందుకని బాధ్యతగా ఉండటము, సంయమనం పాటించటము, బాధితులను ఆదుకోవటము, భవిష్యత్తులో జాగ్రత్త పడటము, ఇదే ఇప్పుడు ముందున్నటువంటి మార్గం. ప్రభుత్వము పోలీసులు మటుకు, అంటే పోలీసులు కూడా ప్రభుత్వం చెప్పిన దాన్ని ఎక్కువగా అనుసరిస్తారు కదా. నాకేం సంబంధం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నప్పటికీ ప్రభుత్వాన్నే కదా మొత్తానికి ఫాలో అవుతారు. అందువల్ల వెనక్కు తగ్గకూడదు. ఎందుకంటే వాళ్ళ జాబితాలో కేటీఆర్, మోహన్ బాబు లేదా బాలకృష్ణ, జానారెడ్డి ఇలాంటి వాళ్ళ ఇళ్ల దగ్గర ఆక్రమణ తొలగి ఇప్పుడు రోడ్ల విస్తరణ ఇలాంటి చాలా సవాళ్ళు ఉన్నాయి. సో అల్లు అర్జున్ విషయంలో ఏం చేసినా సరే వెనక్కు తగ్గలేదు, తగ్గామనే అభిప్రాయం రాకూడదు అని మటుకు వాళ్ళు పట్టుదలగా ఉన్నారు. అదే జరుగుతుంది. ఇంకా మిగిలినవి కోర్టులో థియేటర్ యాజమాన్యం అది వేరే సమస్యగా చూస్తారు. ఇప్పుడు ఆ రోజు తొక్కిసలాట, థియేటర్ లైసెన్స్, ఇవి రెండు వేరు వేరు సమస్యలు. దానికి సాంకేతికమైన చట్టబద్ధమైన కోణాలు కూడా ఉంటాయి. కోర్టులే అంతిమంగా తేల్చాల్సి వస్తుంది. హైకోర్టు దాకా వెళ్ళింది కాబట్టి హైకోర్టు, ఆ పైన సుప్రీంకోర్టు.